నీకు హ్ ఆఫీస్ కి టైం కావలేదటరా దాంతో అడతో కూర్చున్నావ్ ఇవాళ రమ్య కే స్కూలుకి సెలవొచ్చన్నా దానికి సెలవైతే నీకేం ఐందిరా ఈ రోజు డాడీ ఫుల్ గా నాటుటి సుప్రీం కోర్ట్ ఆర్డర్ ఇకి ఆర్డర్కి తిరుగులేదు ఎందుకుంటుంది తల్లి లేని పిల్ల లేని తండ్రి ఇప్పుడు గారవంగానే చూసుకుంటాడు రేపస అవతల్ వచ్చాక మారకుండా ఉండాలి కట్ట ఐగారట డోర్ గారు ఆయన సచ్చిన మార్్రో నా సర్వీసులో ఎంతమందిని చూడలేదు వచ్చే పెళ్ళాం కొట్టది ఉన్న కూతురు పాతది రేపా మూడు ముళ్ళు పడి మూడు రోతుళ్ళు గడిచాక ఈ పిల్ల చోట తల్లిదవుతుంది లేని పిల్ల ఖచ్చితంగా తండ్రి లేని పిల్ల అవుతుంది పాప ఇక్కడ కూర్చుంది పాపా కూర్చుంటాను నువ్వు ఇక్కడ కూర్చుంటాను ఏమండి ఎవరన్నా వచ్చి పాపం తీసుకురండి కాదంతా అమ్మా రమ్య మన ఇద్దరం వెళ్ళి అక్కడ కూర్చున్నా చెప్పిన మాట వినాలి తప్ప మీరు కూర్చుండమ్మా ఏం చేస్తున్నావమ్మా నీ పేరేమిటి చాలా బాగుంది నీ పేరేంటి అమ్మా చచ్చిపోయింది అందుకే నేను వచ్చాను రాలేదు మా డాడీ కోసం వచ్చావు మీ డాడీ నీ కోసమే నన్ను తీసుకొచ్చారు అయితే నువ్వు నాకు పిన్ని తప్పమ్మా పిన్ని అనకూడదు అమ్మా అని పిలవాలి అలా పిలిస్తేనే నాకు ఆనందం ఏది అమ్మాని పిలు బాధపడుకో కస్త పెంకి పిల్ల అది నిన్ను పిన్నే పిలిచినా కూడా నువ్వు మాత్రం దానికి అనేది ఇంతకాలం ఈ సవత తల్లి తల్లి కాలేదు గనక మన రమ్యమ్మని కన్న బిడ్డలా చూసింది ఇప్పుడు ఆ తల్లి ఓ బిడ్డకి తల్లి అయింది ఇంకీ బిడ్డ సవతి బిడ్డ గాని సొంత బిడ్డ కాదు కదా రమ్య నీతో ఆడుకోటానికి చెల్లై కూడా వచ్చింది చూడు ఎలా ఉందో బాగుందా బాగోలేదు అస్సలేమి బాగోలేదు రమ్య ఊహా చూడండి మీకేం తీసుకొచ్చాను ఆ ఇద్దరు చెరవటి తీసుకోండి నా బొమ్మ భలే బాగుంది నీ బొమ్మ ఎలా ఉంది రమ్య నాకు అది కావాలి నేను ఇవ్వను డాడీ నాకు ఇచ్చారు నాకు అదే కావాలి నేను ఇవ్వను ఈ బొమ్మ నాది నేను ఇవ్వను తప్పమ్మా అక్క నీకంటే పెద్దది కదూ తను అడిగితే ఇవ్వనని చెప్పకూడదు ఇచ్చేయ్ కార్యక్రమం బహుమతి ప్రధానోత్సవం ఈ సంవత్సరం ఉత్తమ విద్యార్థినిగా మొదటి బహుమతి గెలుచుకున్నది సిక్స్త్ క్లాస్ బేబీ సు రెండో బహుమతి బేబీ రమ్య నో నా సెకండ్ ప్రైజ్ కాదు ఫస్ట్ ప్రైజ్

ఇచ్చ పర్సనాలిటీ రా ఈ బ్యూటీ గాని బ్యూటీ కంటెస్ట్కి వెళ్ళింటే సుస్మితా సేన్ ఐశ్వర్య రాయ్ అవుట్ ఏంట్రా అన్నారు మీరు కానీ అందాల పోటీ కెళ్ళుంటే సుస్మిత సేను ఐశ్వర్యరాయి అవుంటన్నాను ఇవ్వనరా నేను ఇవ్వను నేను ఇవ్వనంటే ఇవ్వనంటే చెప్పిన మాట వినకపోతే తొడపాసం పెట్టేస్తాను నువ్వు తొడపాసం పెట్టినా సరే గోడ గుచ్చి వేయించినా సరే గుంజీలు దించినా సరే ముందు నేను చదవకుండా మాత్రమే ఇవ్వ నేను సూర్య సీరియల్ ఒక్కటి చదివిచ్చేస్తాను రా తాతయ్య నేను ఆ సూర్య సీరియల్ ఒక్కటే చదివిచ్చేస్తానే అమ్మమ్మ ఇదిగో సీరియస్ గా చెప్తున్నాను ఇస్తావా ఇవ్వవా నేను సిన్సియర్ గానే చెప్తున్నాను ఇవ్వనంటే ఇవ్వను ఏమైందమ్మా ఏమైందిరా ఏమైంది కావాలి ఇరిగిపోయింది తాతయ్య ఏది చూడండి అదే విరగలేదమ్మా పెనికినట్టుంది వెనకాలేదు తొనకాలేదు ఇదిగో బుక్ నా చేతిలోకి వచ్చింది ఎంత నాటకం ఆడా నిన్ను ముసలమ్మా ఆగు ముసలమ్మా ఏంటి కుర్రాడా అసలు నాకు తెలియక అడుగుతాను నువ్వు ఇష్టపడే సూర్య రచనల్నా సూర్యాన్నా సూర్య రచనల్ని అలా అయితే సీరియల్ ముప్పై ఆరో పేజీలో ఉంది డైరెక్ట్ గా అక్కడికే వెళ్ళిపో ముప్పై పేజీ మాత్రం చూడకు అక్కడ అతని ఫోటో వేసారులే సూర్య ఫోటో వేసారా అదేంటి ఇప్పుడేగా నేను ఇష్టపడేది సూర్య రచనల్ని సూర్యాన్ని కాదు అన్నావుగా మరి చేరా రాంబాబు వచ్చాడా ఇంకా రాలేదు సార్ టైం ఎంత అయింది అది అయింది సూర్య గారు ఈ పాటికి ఆఫీస్ కు వచ్చేసే ఉంటారు త్వరగా రావే ఆ వస్తున్నా రోజు నాకు డ్యూటీ అయిపోయింది ఎత్తుంటే కానీ ఎక్కలేరు దిగలేరు ఆ దిక్కుమాల సైకిల్ అమ్మేసి ఏ బస్సు ఎక్కి పోవచ్చుగా ఇదిగో తోసుకు వచ్చి బస్ ఎక్కి వాళ్ళ చేత వేళ్ళ చేత తొక్కించుకోవడం కంటే ఇది ఎక్కి సావడమే బెటర్ ఇదిగో సాయంత్రం ఐదున్నరకాల వచ్చేస్తా చూలు పట్టుకు రెడీగా ఉండు వస్తా ఏ ఆ రాయ్ దిస్పై జాకి కిన్న వరకు వస్తుంది అలాగే తుంగల పుల్లకిలో పూరే గొతు ఆయ్ బాబాయ్ నేను సైకిల్ తిరిగడం మోసం పెట్టుకున్నా రాయ్ అవర్ తీసుకెళ్లారు ఇప్పుడు ఎలా తిగట మమ్మీ వేరే వేరే వాచ్ ఉంటావ్ 2 కిలోలు అన్నం రెండు మూడు ముడకల కూరలు వేసుకుని దానం చేసుకో మమ్మీ దానం చేస్తా ఇంకో ముష్టి నా పేరు ముష్టి కాదు నేమ్ ఇస్ లెక్ బ్రేకర్ ఓహో నువ్వు ఇంగ్లీష్ బ్రేకర్ అన్నమాట కాన్వెంట్ స్టడీ నువ్వు ఏ స్టడీ అయితే నాకెందుకు అలా పైకి అడుక్కో ఇది ఇల్లు కాదు ఆఫీసు ఆఫీసా నో ప్రాబ్లం డాడీ